ఓం నమో నారాయణాయ. ఏకాదశి తెల్లవారుజామున మనకు ద్వాదశి వస్తుంది. ఏకాదశి తర్వాత వైకుంఠ ఏకాదశి రోజు చాలామంది వైష్ణవాలయాలకు వెళ్ళి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శించుకుంటారు. అలా చేసినప్పుడు పూర్తి ఫలితం మనకు దక్కాలి, పూజకి సంబంధించి ఉపవాసానికి పూర్తి ఫలితం మనకు దక్కాలి అంటే ద్వాదశి రోజున ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముక్కోటి ఏకాదశి రోజు మనకు పూర్తి ఫలితం దక్కుతుంది అని తెలుసుకున్నాం. అలాగే ఇవన్నీ చేయటం కుదరని వారు కూడా మనకు ద్వాదశి రోజున ఏ విధంగా మనం పూజించడం వల్ల మనకు ఏకాదశి ఫలితం దక్కుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి ఈ పండగ దశమి రోజునే మొదలవుతుంది. అంటే ముక్కోటి ఏకాదశి చేయాలి అనుకున్న వారు దశమి రోజున రాత్రికే ఫలహారం తీసుకోవడం మొదలవుతుంది. దశమి రోజున రాత్రి భోజనం చేయరాదు. ఇక ఏకాదశి రోజు గుడికి వెళ్ళి ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకోవాలి. మరి ప్రతి చోట ఉండే వైష్ణవాలయాలలో ఉత్తర ద్వార దర్శనం ఉండకపోవచ్చు. అన్ని ఆలయాలలో ఉత్తర ద్వార దర్శనం ఉండకపోవచ్చు. అంటే మనం వెళ్ళే గుడికి ఆ అవకాశం లేకపోవచ్చు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఉత్తర ద్వార అవకాశం ఉన్నా లేకపోయినా ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకోవాలి. లేదా ఇంట్లో ఉత్తర దిక్కున స్వామివారిని ఏర్పాటు చేసుకొని పూజ నిర్వహించవచ్చు. స్వామివారి ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకొని పూజించుకోవచ్చు. అదేవిధంగా మనము టీవీలో చూసి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవచ్చు. వీలు కుదరని వాళ్ళు ఏదో రకంగా స్వామివారిని తలుచుకుంటూ స్వామికి దగ్గరగా ఉండడమే, మనస్ఫూర్తిగా స్వామిని స్మరించుకుంటూ ఆ రోజు మొత్తం గడపడమే ఈ పండగ యొక్క ముఖ్య ఉద్దేశం. మూడవది, ఇంట్లో స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజలు చేసి గీతా పారాయణం, నిన్నటి రోజు గీతా జయంతి అని కూడా అంటారు. గీతా పారాయణం చేయడం రాని వారు కూడా 108 సార్లు ఓం నమో భగవతే వాసుదేవాయ అని స్మరించుకోవాలి. ఏకాదశి రోజు ఉపవాసానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. పళ్ళు, పాలు, తులసి తీర్థం తీసుకొని ఉపవాసం చేయొచ్చు. కుదరని వారు గోధుమ రవ్వతో ఏదైనా చేసుకొని తినవచ్చు. అంతేకాని బియ్యంతో చేసిన ఏ పదార్థము తినరాదు. ఏకాదశి రోజు రాత్రంతా స్వామివారి నామస్మరణ చేస్తూ జాగరణ పూర్తి చేయాలి.
లేకపోతే ఒక జామ్ వరకైనా జాగరణ చేయొచ్చు. మరుసటి రోజు ద్వాదశి రోజు కూడా ఈ పండగని మనం కొనసాగిస్తాము. ద్వాదశి రోజు పగలు భోజనం చేయాలి, కానీ పగలు నిద్రపోవద్దు. అలాగే మన శక్తి కొలది ద్వాదశి రోజున అన్నదానం చేస్తే వైకుంఠ ఏకాదశి యొక్క పూర్తి ఫలితం దక్కుతుంది. ఇవన్నీ చేయలేని వారు ఏదో ఒకటి ఆచరించవచ్చు. అంటే ఉత్తర ద్వార దర్శనం లేదా ఉపవాసం లేదా జాగరణ ఏదో ఒకటి అవలంబించి వైకుంఠ ప్రాప్తికి అవకాశం పొందవచ్చు. ఈ విధంగా ద్వాదశి రోజున మీరు స్వామివారికి పూజ చేసుకొని మనస్ఫూర్తిగా నమస్కరించుకొని ఆ రోజు అన్నదానం చేసినట్లయితే మనకు ఏకాదశి యొక్క పూర్తి ఫలితం దక్కుతుంది. కాబట్టి ఈ విధంగా చేయడం వల్ల మనకి ఆ స్వామివారి దర్శనం మనకు కలుగుతుంది, స్వామివారి ఆశీర్వాదం మనకి కలుగుతుంది, అదేవిధంగా వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. సర్వే జనాః సుఖినో భవంతు.